అనేక రంగాల్లో కూడా అభివృద్ధిలోకి వస్తున్నారు అంగవైకల్యం కలిగినటువంటి పిల్లలు. నేను మా దాంట్లో మా మండలంలో కూడా మనకు భవితా సెంటర్ అనేటువంటిది ఒకటి గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఐఈడి టీచర్, ఐఆర్టీ టీచర్ అనే వాళ్ళు కూడా ఇద్దరు ఉన్నారు. ఇంక్లూసివ్ ఎడ్యుకేషన్ టీచర్స్ అనేటువంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు. అంటే పిల్లలకు హీరింగ్ ఇంపైర్డ్ కానీ, అలాగే డఫ్ అండ్ డమ్ము కానీ, తర్వాత వచ్చేసి ఫిజికల్ థెరపీ, ఫిజియోథెరపీ కానీ, ఏదన్నా పిల్లలకి కాలు కానీ చేయి కానీ సచ్చుబడిపోయి స్పీకింగ్ థెరపీ కూడా ఉంది మనకు. అంటే పిల్లలు సరిగా మాట్లాడలేకపోతే కూడా వాళ్ళకి స్పీకింగ్ థెరపీ కూడా మనకు ఐఈడి టీచర్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. మన మండలంలో మనకి ఇక్కడ దాదాపు 50 మంది విద్యార్థులు ఉన్నారండి మనకు ఐఆర్టీలో భవితా సెంటర్. మీరు కూడా ఒకసారి వస్తే బాగుంటుంది. మనది జిల్లాలోనే నెంబర్ 1 భవితా సెంటర్. ఇక్కడికి స్టేట్ వాళ్ళు కూడా వచ్చి అబ్జర్వ్ చేసిపోయారు. పిల్లలు కూడా ప్రోగ్రెస్ అనేది పిల్లల్లో కనపడుతుంది. అంటే నడవడము, తర్వాత ఫిజికల్ గా వాళ్ళకి అనేక ఎక్సర్సైజ్ చేపించడం వల్ల కూడా ఒక ఫిజియోథెరపీని కూడా గవర్నమెంట్ అలాట్ చేసింది. వాళ్ళు చేసేటువంటి ట్రీట్మెంట్ వల్ల కూడా పిల్లలకు కొంచెం చేంజెస్ వచ్చింది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు ఎవరైనా సరే మీరు మీ పిల్లలకి ఏదైనా కానీ చిన్న చిన్న అంగవైకల్యం ఉంటే వాళ్ళని దూరం చేయకండి. నేను మొన్న చూశాను, ఒక అమ్మాయి మెంటల్లీ రిటార్డెడ్. అసలు ఆ అమ్మాయిని ఎంత ప్రేమగా చూసుకుంటుందంటే ఆమె మదరు ఆశ్చర్యం అవుతుంది. ఆ అమ్మాయి చేసే చేష్టలకి అయితే కొంతమంది విసుక్కుంటారు, కానీ ఆ అమ్మాయిని ఆమె ఎంత ప్రేమగా చూసుకుంటూ ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉంటూ కేరింగ్ తీసుకొని ఆ అమ్మాయిని సదుమాయించి అక్కడ సెంటర్లో ఉండేటట్టుగా చూసింది మదర్. ఆమె ఎప్పుడు వస్తుంటది, అంత ఓపిక ప్రేమ ఆమెకి. ఈనాడు చూస్తే అన్ని హంగులు బాగున్నటువంటి పిల్లల్నే తల్లిదండ్రులు ఎంతో నెగ్లెక్ట్ చేస్తున్నారు. అంగవైకల్యం కలిగినటువంటి పిల్లల్ని ఇంకా ఎంత ఇదిగా చూడాల్సిన పరిస్థితి వస్తుందో చూడండి. అది చాలా తప్పు. మనం ప్రేమగా చూడాలి, వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళ యొక్క లోపాన్ని ఎత్తి చూపకూడదు. దయచేసి ప్రేమగా ఆదరించాలి. తల్లికి ఓర్పు ఎక్కువ, తండ్రి కంటే ఓర్పు తక్కువ ఉంటది, తల్లికి చాలా ఓర్పు ఉంటది. కాబట్టి ఆమెనే ఎక్కువ టైం కేటాయిస్తుంది. కాబట్టి పిల్లల పట్ల కొంచెం మీరు దగ్గర అయ్యి పిల్లలను ప్రోత్సహించాలని చెప్పి మీకు మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నాను. మనకి ఎందుకంటే ఈనాడు చూస్తే ప్రభుత్వం అనేక రకాలైనటువంటి సౌకర్యాలు కల్పిస్తుంది పిల్లల కోసం, ఎస్పెషల్లీ పిల్లల కోసం. మధ్యాహ్న భోజన పథకం చూస్తే మనకి ఇప్పుడు మెను ఎంత ప్రోటీన్ తో కలిగినటువంటి మెను ఉందంటే అంత ప్రోటీన్ తో ఉన్నటువంటి మెను ఉంది. 5 రోజులు ఎగ్గిస్తున్నాం, చిక్కీలు ఇస్తున్నాం, రాగి జావ ఇస్తున్నాం. చిక్కీ లేని రోజున ఉదయం పూట ఆ మీల్స్ కూడా మెను మంచి ప్రోటీన్తో కూడినటువంటి ఆహారం, విటమిన్తో కూడినటువంటి ఆహారం, ఫోర్టిఫైడ్ రైస్. రైస్ అంటే ఏదో సోనా మసూరు ఫుల్లీ పాలిష్డ్ రైస్ కాదవి, ఫోర్టిఫైడ్ రైస్. దాంట్లో మనం కొన్ని మినరల్స్ మిక్స్ చేసి పెట్టినటువంటి రైస్ అన్నమాట. ఇట్లాంటివన్నీ కూడా పిల్లలకు అందుబాటులో ఉంచి వాళ్ళు బాగా బలంగా ఉండాలి, దృఢంగా ఉండాలి, బాగా చదువుకోవాలని ఒక సంకల్పంతో మన ప్రభుత్వము ఎన్ని కష్ట నష్టాలున్నా ఓర్చుకొని మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు దగ్గరగా, మరింత దగ్గరగా ఉంటూ మనకన్నీ కావాల్సినటువన్నీ కూడా సమకూర్చడం అనేది ఒక వరంగా భావించాలి. భవిష్యత్తులో కూడా గౌరవ మన ఆనరబుల్ మినిస్టర్ గారు ఎన్ఎండి ఫరూక్ గారి కుమారులు అయితేనేమి, సారు అయితేనేమి, విద్య పట్ల చాలా ఆసక్తి చూపిస్తాడు సారు. నిన్న కూడా ఏలూరులో జరిగినటువంటి ప్రోగ్రాంలో సార్ ప్రజల పట్ల, వాళ్ళ యొక్క వాళ్ళకి కావాల్సిన పథకాల పట్ల చాలా దగ్గరై మాట్లాడడం జరిగింది. పాఠశాలల పైన కూడా బాగా శ్రద్ధ చూపిస్తున్నాడు. కాబట్టి ఇదే మనము గౌరవంతో మనం ముందుకెళ్ళాలి, వారిని ఆదరించాలి, వారి యొక్క సహకారము సహాయం అనేది తీసుకోవాలి. మనం మన పాఠశాలను బాగా అభివృద్ధి పరచుకోవాలి. మనకు మున్సిపాలిటీలో అయితే గ్రౌండ్ లేదు, చాలా చోట్ల మున్సిపాలిటీలో గ్రౌండ్ లేకున్నా కానీ ఉన్నటువంటి గ్రౌండ్లోనే పిల్లలకు ఆడించుకుంటున్నాం. కానీ ఇక్కడ ఈ మాత్రం స్థలం ఉందంటే గ్రేట్. ఇక్కడ పిల్లలు ఈ బ్రిడ్జ్ ఉంది సార్, ముఖ్యంగా ఫయాజ్ గారు, ఆ బ్రిడ్జ్ దాటి అక్కడికి వెళ్ళాలంటే కొంత ఇబ్బంది పడుతున్నారు అనమాట. అంటే ఇక్కడ 8th అయిపోయినటువంటి 9, 10 తరగతుల విద్యార్థులు, దీన్ని మనం హై స్కూల్ చేసినట్లయితే ఇక్కడే పిల్లలు 10వ తరగతి వరకు కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కొంచెం నాన్నగారికి చెప్పిన కొంచెం శ్రద్ధ తీసుకొని దీన్ని మనం హై స్కూల్ చేసుకుంటే ఎక్కువ మంది పిల్లలు రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ పొన్నాపురంలో యూపీ స్కూల్ హై స్కూల్ చేశారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి బుడగ జంగాల వాళ్ళు వీళ్ళు పిల్లలు డ్రాప్ అయిపోయి 10వ తరగతి చదవకుండా, ఎక్కడో నూనెపల్లిలో ఉంది, టౌన్లో ఉంది అని చదవకుండా డ్రాప్ అయిపోయిన ఆడపిల్లలు ఉన్నారు. కాబట్టి అక్కడ డ్రాప్ కాకూడదు, అమ్మాయిలు చదువుకోవాలని అక్కడ హై స్కూల్ చేశాం. ఇక్కడ కూడా అలాగే హై స్కూల్ చేస్తాం. తర్వాత మనకు ఈ బాలల హక్కుల సమగ్రమైనటువంటి అభివృద్ధి కోసము పిల్లలందరికీ కూడా సరైనటువంటి మనము ప్రోత్సాహం ఇవ్వాలి. తల్లిదండ్రులందరూ కూడా నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి పిల్లలు బాగా దృఢంగా ఉంటేనే రేపు మన దేశ భవిష్యత్తు కూడా బాగా బంగారు బాట వేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మనకు ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి వనరులు మన దేశంలో ఉన్నాయి. యువత కూడా మన ఏ దేశం లేని యువత మన దేశంలో ఉంది. చాలా దేశాలు చూస్తే వృద్ధులు ఎక్కువగా ఉన్నారు. అంటే వాళ్ళని ఏమంటారంటే అనుత్పాదక వనరు అంటారు. అంటే ఉత్పత్తికి పనికిరానటువంటి వాళ్ళు. అంటే ఒక వస్తువుగా చూస్తారు ప్రపంచ దేశాల్లో. మన దేశంలో మనిషిని మనిషిగా చూస్తారు, ఇతర దేశాల్లో వస్తువుగా చూస్తారు. అంటే ఇప్పుడు వృద్ధులు ఉన్నారు, వాళ్ళు ఏం లాభం లేదని చెప్పి తీసుకుపోయి వాళ్ళను పడేస్తారు, వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ తొందరగా చంపేస్తారు వాళ్ళు. కానీ మన దేశంలో అలా కాదు, ఫ్రీడమ్ ఎక్కువగా ఉంది, గౌరవిస్తారు, యువత ఎక్కువ ఉంది, మన వాళ్ళు బాగా కష్టపడతారు, బాగా పనిచేస్తారు, దేశం బాగా అభివృద్ధిని సాధిస్తుంది.